పవన్ కళ్యాణ్ స్టైల్ గురించి స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు సినిమాల్లో ఆయన స్టైల్ ఆయన నటన మాత్రమే కాకుండా తెర పైన చేసే విన్యాసాలు కూడా మంచి ఫ్యాన్ బేస్ ఇచ్చింది మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా ఎంట్రీ ఇచ్చిన తనకంటూ ఒక స్పెషల్ ఇమేజ్ ని క్రియేట్ చేసుకున్న పవన్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బిజీగా ఉన్నారు అయితే రాజకీయాల్లో ఎన్ని బాధ్యతలు ఉన్నా తనకు ఇష్టమైన యుద్ధ కళల విషయంలో మాత్రం ఆయన తన ఇంట్రెస్ట్ ని ఎప్పుడు తగ్గించుకోలేదు ఈ వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ఆర్ ఛానల్ ముఖ్యంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సినిమాల్లోకి రాకముందే చెన్నైలో ఉన్న రోజుల్లో పవన్ కళ్యాణ్ కరాటే ఇతర యుద్ధ కళల్లో శిక్షణ పొందారు అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా నుంచి తమ్ముడు ఖుషీర్ రీసెంట్గా వచ్చిన ఓజీ వరకు కూడా చాలా చిత్రాల్లో తన మార్షల్ ఆర్ట్స్ నైపుణ్యాన్ని చూపించారు తెరపైన ఆయన చేసే కత్తి సాము లేదా ఫైట్స్ వెనక దశాబ్దాల కఠిన సాధన ఉందని సినీ విశ్లేషకులు చెప్తూ ఉంటారు ఇక లేటెస్ట్ గా ఈ అంకిత భావానికి అంతర్జాతీయ స్థాయిలో ఒక అరుదైన గుర్తింపు లభించింది మార్షల్ ఆర్ట్స్ లో పవన్ కళ్యాణ్కు ప్రపంచ స్థాయి గౌరవం దక్కింది ప్రాచీన జపనీస్ కత్తి సాము కల అయిన కెంజువుడ్స్ లో ఆయనకు అధికారికంగా ఫిఫ్త్ డాన్ పురస్కారం లభించింది జపాన్కు చెందిన అత్యంత గౌరవనీయమైన సంస్థ సోగో బుడో కండ్రికై ఈ పురస్కారాన్ని అందచేసింది ఇది మూడు దశాబ్దాలకు పైగా ఆయన చేసిన సాధనకు దక్కిన గౌరవంగా చెప్పొచ్చు సినిమాల్లోని నటనకు మాత్రమే కాకుండా నిజ జీవితంలో ఒక మార్షల్ ఆర్ట్స్ నిపుణుడిగా ఆయన సాధించిన ఈ ఘనత ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది ఈ గౌరవంతో పాటు పవన్ కళ్యాణ్కు టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ అనే కొత్త బిరుదును కూడా గోల్డెన్ డ్రాగన్ సంస్థ బహుకరించింది అంతేకాకుండా సోకే మురమత్సా సెన్స్ లోని టెకడా షిగేన్ క్లాన్ లో ప్రవేశం పొందిన మొదటి తెలుగు వ్యక్తిగా చరిత్ర క్రియేట్ చేశారు పవన్ కళ్యాణ్ దీనికి సంబంధించిన వీడియోను పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్ సోషల్ మీడియాలో షేర్ చేయడంతో నెట్టింటా వైరల్ అవుతోంది దాదాపు క్రితం అందరి యువతలాగే ఓ ఇరవై ఏళ్ల కుర్రాడు జీవితం విసిరే సవాళ్ళను ఎదుర్కొంటూ వాటి సమాధానాల కోసం ఎదురు చూస్తున్నాడు ఏం చెయ్యాలో తెలియని నిస్సహాయత ఏమవ్వాలో తెలియని అసహనం ప్రపంచం ప్రశ్నల పుస్తకంలా కనిపిస్తుంది తప్ప ఎక్కడ చూసినా జవాబు జాడేలేదు ఇది కేవలం ఆ ఇరవై ఏళ్ల కుర్రాడి సమస్యే కాదు అప్పటికి ఇప్పటికీ ఎంతో సతమతం అవుతున్న ఎందరో యువత సమస్య కూడా ఇలా సతమతమవుతూ ఎటు వెళ్లాలో తెలియని సమయంలో మార్షల్ ఆర్ట్స్ అతనికి మార్గం అయ్యింది అసలు మార్షల్ ఆర్ట్స్ ఫిలాసఫీ చెప్పేది ఒకటే కంటిన్యూస్ గాని నిరంతరం నేర్చుకోవడం అందుకే ఇప్పటికీ ఓ స్టూడెంట్లా మార్షల్ ఆర్ట్స్లో తన ప్రయాణాన్ని కంటిన్యూ చేస్తున్నారు తన తపనకి సాధనకి మార్షల్ ఆర్ట్స్ ని జనాల మధ్యలోకి తీసుకువెళ్లడంలో ఎన్నో ఏళ్లుగా తాను చేస్తున్న కృషికి గుర్తింపుగా డిసెంబర్ ముప్పై ఇరవై ఇరవై ఐదున ఆయన అపూర్వమైన గౌరవాన్ని అందుకున్నారు జపనీస్ మార్షల్ ఆర్ట్స్ కి దారి చూపించిన ప్రముఖ గురువు ప్రొఫెసర్ డాక్టర్ సిద్దికి మహమూదీ గారు గోల్డెన్ డ్రాగన్ సంస్థ ద్వారా భారతదేశంలో జపాన్ బూడో పరంపర వ్యాప్తికి కృషి చేస్తూ కేవలం దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన మార్షల్ ఆర్ట్స్ గురువు ఆయన స్టంట్ కోఆర్డినేటర్ గా గతంలో పలు చిత్రాలకు పనిచేసిన అనుభవం కూడా పవన్ కు ఈ విషయంలో బాగా కలిసి వచ్చిందని చెప్పాలి సినిమాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ ప్రస్తుతం హరీశ్ శంకర్ డైరెక్షన్ లో ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంలో నటిస్తున్నారు శ్రీలీల రాశిఖన్నా హీరోయిన్ గా చేస్తున్న ఈ సినిమా సమ్మర్లో విడుదల కానుంది దీని తర్వాత సురేందర్ రెడ్డి డైరెక్షన్లో ఒక ప్రాజెక్ట్కి పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట రాజకీయ బాధ్యతలు నిర్వర్తిస్తూనే వీలైనంత త్వరగా పెండింగ్లో ఉన్న సినిమాలను పూర్తి చేయాలని ఆయన భావిస్తున్నారు